తెలుగు రాష్ట్ర రాజకీయాలు ఇంట్రెస్ట్గా మారాయి. గురు శిష్యుల బంధం నా భూతో నా భవిష్యత్తి అన్నట్టు మారాయి ఇక్కడి పాలిటిక్స్. పాత మిత్రులు ఇప్పుడు కలవబోతున్నారా? కూటమికి జై కొట్టిన రేవంత్ సైకిల్తో దోస్తీ చేయనున్నారా అంటే అవుననే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఐదేళ్ల తరువాత తెలుగు గడ్డపై మళ్లీ పసుపు పతాకం రెపరెపలాడింది. మూడు పార్టీల కూటమి మూడు ప్రాంతాలను కొల్లగొట్టింది. పేదలకు పెద్దలకు మధ్య యుద్ధమంటూ ఎన్నికలకు వెళ్లిన అధికార పార్టీని ప్రజలు పక్కకు పెట్టేశారు. పసుపు పెనుగాలికి దాదాపు అన్ని జిల్లాల్లో వైసీపీ తుడిచికు పెట్టుకుపోయింది. నూట అరవై నాలుగు సీట్లతో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి రికార్డు స్థాయి గెలుపు అందుకుంది. టీడీపీ నూట ముప్పై ఐదు, జనసేన ఇరవై ఒకటి, బీజేపీ ఎనిమిది స్థానాల్లో విజయబాపుట ఎగరవేసింది. ఐదేళ్లు అధికారంలో ఉన్న వైసీపీ కూటమి సునామీలో తుడిచికు పెట్టుకుపోయింది. ఘోర పరాభవాన్ని చవిచూసింది. గత ఎన్నికల్లో నూట యాభై ఒక్క సీట్లు సాధించిన వైసీపీ ఈసారి పదకొండు సీట్లతో సరిపెట్టుకుంది. తెలుగు రాష్ట్ర రాజకీయాలు ఇంట్రెస్ట్గా మారాయి. గురు శిష్యుల బంధం నా భూతో నా భవిష్యత్తే అన్నట్టు మారాయి ఇక్కడి పాలిటిక్స్. పాత మిత్రులు ఇప్పుడు కలవబోతున్నారా? కూటమికి జై కొట్టిన రేవంత్ సైకిల్తో దోస్తీ చేయనున్నారా అంటే అవుననే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం గుంటూరు నుంచి శ్రీనివాస్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో చూసినట్లయితే గనక ఎన్నికల్లో కూటమి విజయం సాధించిన తర్వాత టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడికి, janasena party అధినేత pawan kalyan కు ప్రత్యేక అభినందనలు తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy తెలపడం జరిగింది. ఇరు రాష్ట్రాల మధ్య ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి వాని విషయాల్లో, అభివృద్ధి విషయాల్లో సాగుదామంటూ కూడా నిర్ణయం వెల్లడించడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసినట్లయితే గనక రాష్ట్ర రాజకీయాలలో రెండు పార్టీల యొక్క, అంటే ఇటు ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాలకు సంబంధించి అభివృద్ధి పదంలో ముందుకెళ్ళటానికి అవకాశం ఉండే విధంగా కూడా ఆ ఏర్పాటుకు సిద్ధం కావడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే గనక ఇప్పటి వరకు చూసినటువంటి రాజకీయాలు వేరు, ఇక్కడి నుంచి వేరుగా స్పష్టంగా కనపడుతుంది. ఒకవైపు తెలంగాణలో Revanth Reddy ముఖ్యమంత్రి ఉండగా, మరోవైపు ఆంధ్రప్రదేశ్ లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు. ఈ ఇరువురు ప్రమాణ స్వీకారానికి సంబంధించి చూసుకున్నట్లయితే గనక పూర్తిగా పూర్తిగా దానికి సంబంధించినటువంటి దాని కాడ దాని కాడ చూసుకున్నట్లయితే కనుక దానికి సంబంధించినటువంటి పరిస్థితులు దానికి సంబంధించి చూసుకున్నట్లయితే కనుక చాలా క్లియర్ గా ఎక్కడైతే ఆ ఏర్పడుతున్న ఏర్ప ఆంధ్రప్రదేశ్ లో కూటమి ప్రభుత్వం ఏర్పడుతుందో, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి వానిలో వానికి సంబంధించి చాలా క్లియర్ గా సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక రెండు రాష్ట్రాలలో ప్రభుత్వాలు కలిసి పనిచేయాలి, కలిసి అభివృద్ధి పదంలో ముందుకు సాగాలి, కలిసి ఉండాలి అనేటువంటి నిర్ణయాన్ని వెల్లడించడానికి కూడా సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి కూడా ఉండటం జరిగింది. అయితే ఆ కూటమి ఏమో చూసినట్లయితే కనుక బీజేపీకి ప్రభుత్వానికి మద్దతుగా ఉన్నటువంటి నేపథ్యంలో తెలంగాణలో కాంగ్రెస్ కి Revanth Reddy congress party ముఖ్యమంత్రిగా, congress party గెలిపించి ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఈ రెండు ఎలా ఆ మిక్స్ అవుతాయి, రెండు ఎటువైపు నడుస్తాయి అనేది కూడా ప్రతి ఒక్కరూ చర్చించుకున్నటువంటి పరిస్థితి అయితే కనుక ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక రానున్న రోజుల్లో తెలుగు రాష్ట్రాలు అభివృద్ధి పథంలో ముందుకు సాగాలని కూడా ప్రతి ఒక్కరూ కోరుతున్నారు.
Okay right, thanks for update Srinivas. ఐదేళ్ల తర్వాత తెలుగుగడ్డపై మళ్లీ పసుపు పతాకం రెపరెపలాడింది. మూడు పార్టీల కూటమి మూడు ప్రాంతాలను కొల్లగొట్టింది. పేదలకు పెద్దలకు మధ్య యుద్ధం అంటూ ఎన్నికలకు వెళ్లిన అధికార పార్టీని ప్రజలు పక్కకు పెట్టేశారు. పసుపు పెనుగాలికి దాదాపు అన్ని జిల్లాల్లో వైసీపీ తుడిచికి పెట్టుకుపోయింది. నూట అరవై నాలుగు సీట్లతో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి రికార్డు స్థాయి గెలుపు అందుకుంది. టీడీపీ నూట ముప్పై ఐదు, జనసేన ఇరవై ఒకటి, బీజేపీ ఎనిమిది స్థానాల్లో విజయబా విజయబావుట ఎగురవేశాయి. ఐదేళ్లు అధికారంలో ఉన్న వైసీపీ కూటమి సునామీలో తుడిచిపెట్టుకుపోయింది. ఘోర పరాభవాన్ని చవిచూసింది. గత ఎన్నికల్లో నూట యాభై ఒక్క సీట్లు సాధించిన వైసీపీ ఈసారి పదకొండు సీట్లతో సరిపెట్టుకుంది.
తెలుగు రాష్ట్రాల్లో రాజకీయాలు ఆసక్తికరంగా మారాయి. చంద్రబాబు శిష్యుడిగా పేరున్న Revanth Reddy తెలంగాణకు ముఖ్యమంత్రి కావటం, ఏపీలో ఇప్పుడు బాబు సీఎం కాబోతూ ఉండటంతో ఇరు రాష్ట్రాల రాజకీయ సంబంధాలు మరోసారి చర్చకు వస్తున్నాయి. తెలంగాణ ఏర్పాటు తర్వాత రెండు తెలుగు రాష్ట్రాల మధ్య విభజన సమస్యలు పరిష్కృతం కాగానే ఉన్నాయి. వీటన్నిటికీ ఇప్పుడు ఫుల్ స్టాప్ పడుతుందో లేదో చూడాలి. విభజన తర్వాత రెండు రాష్ట్రాల్లో తొలి ముఖ్యమంత్రులైన చంద్రబాబు, కేసీఆర్ మధ్య పెద్దగా సత్సంబంధాలు లేవు. ఆ మాటకొస్తే ఏపీ సీఎంగా జగన్ ప్రమాణ స్వీకారోత్సవానికి కేసీఆర్ వచ్చారు. ఆ తర్వాత పలు సందర్భాల్లో కలిశారు. కానీ మళ్లీ దూరం పెరిగింది. ఏపీ ప్రభుత్వంపై బీఆర్ఎస్ నేతల విమర్శలు, దానికి వైసీపీ నేతల కౌంటర్లు, ఇలా కాలం గడిచింది. ఇటీవల తెలంగాణలో బీఆర్ఎస్ ఓటమి తర్వాత కేసీఆర్ని మరోసారి సీఎం హోదాలో జగన్ పరామర్శించారు. ఇక Revanth Reddy జగన్ మధ్య ఏమాత్రం సత్సంబంధాలు లేవనే చెప్పవచ్చు. కనీసం జగన్ తనను విష్ చేయలేదని Revanth Reddy బహిరంగంగానే చెప్పారు. ఇక ఇప్పటి పరిస్థితుల్లో కాస్త మార్పు ఉంది. పేరుకి ఎన్డీఏ, ఇండియా కూటమి నేతలే అయినా చంద్రబాబు, Revanth Reddy మధ్య అనుబంధం ఉండటం విశేషం. ఆ అనుబంధంతోనే ఇరు రాష్ట్రాల మధ్య మళ్లీ స్నేహ సంబంధాలు బలపడతాయనే అంచనాలున్నాయి. ఈ నేపథ్యంలో ఏపీ ఫలితాల తరువాత తెలంగాణ సీఎం Revanth Reddy ట్వీట్ ఆసక్తికరంగా మారింది. చంద్రబాబు, pawan kalyan శుభాకాంక్షలు చెబుతూ సత్సంబంధాలు కొనసాగిస్తూ సమస్యలు పరిష్కరించుకుంటూ తెలుగు రాష్ట్రాలను అభివృద్ధి పథం వైపు నడుపుతామని Revanth Reddy ట్వీట్ చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్ ద్వారా అందిస్తారు. శ్రీనివాస్, శ్రీనివాస్, చెప్పండి.
Good morning. Telugu రాష్ట్రాలలో ఒక్కసారిగా ఆ తెలంగాణకు సంబంధించినటువంటి ప్రాంతం విడిపోయిన తర్వాత ఆ మరోసారి తెలుగు రాష్ట్రాలు సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు మారిన క్రమంలోనే ఇక్కడ Revanth Reddy అయితేనేమి, అక్కడ చంద్రబాబు నాయుడు. నిన్న జరిగినటువంటి ఎన్నికల ఫలితాలలోని తెలుగు రాష్ట్రాలలో ఒక్కసారిగా సంతోషం నెలకొన్నటువంటి పరిస్థితి. తన శిష్యుడే ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉండటం, గతంలో తెలుగుదేశం పార్టీలోని ఆ సన్నిహితంగా పనిచేసినటువంటి పరిస్థితి, అదే ఆ అన్యోన్య సంబంధించిన సంబంధించినటువంటి బంధాన్ని కానీ ప్రేమ అనురాగాలు కానీ తెలుగు రాష్ట్రాల మధ్య కొనసాగుతాయనేది పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి. అయితే గతంలోని తెలంగాణ సంబంధించినటువంటి అనేక ఆ ఉద్యమాల నేపథ్యంలో తెలుగు రాష్ట్రాలుగా విడిపోయినటువంటి తెలుగువారు ఒక్కసారిగాను విభేదాలు కావచ్చు, సంబంధించిన ప్రాంతాల మధ్య ఉన్నటువంటి సరిహద్దుల సంబంధించిన సమస్య కావచ్చు, అలా విడిపోవడం జరిగింది. కానీ ప్రాంతాల వారీగా చూసినట్లయితే తెలుగు రాష్ట్రాల ప్రజలు అంతా ఒకటేననేదే ఎప్పటి నుంచో చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి. అయితే గతంలో పోల్చి చూసినట్లయితే ఆ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో ముఖ్యమంత్రులతో పెద్ద ఎత్తున సత్య సంబంధం లేకపోవడం, ఇక్కడ ప్రాంతాల మధ్యన జల వివాదం నెలకొనడం, ఇదంతా ఒక పెద్ద చర్చనీయాంశంగా మారింది. కానీ నిన్న జరిగినటువంటి తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి పార్లమెంట్ ఎన్నికలు అయితేనేమి, సంబంధించిన శాసనసభ ఎన్నికలు ఆంధ్రప్రదేశ్ లో జరిగినటువంటి మార్పులో భాగంగా చంద్రబాబు నాయుడు సీఎం కావడంతో ఒక్కసారిగా తెలుగు రాష్ట్రాల మధ్య ప్రాంతీయ భావందే కాకుండా అన్యోన్య సంబంధం ఉన్నది. గతంలో పనిచేసినటువంటి Revanth Reddy ఇక్కడ సీఎంగా ఉండటం వల్ల ఈ ప్రాంతాల మధ్యలో ఉన్నటువంటి ప్రేమానురాగాలు మరింత బలోపేతం అవుతాయనేది పెద్ద ఎత్తున ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతాల వారిగా ఉన్నటువంటి మేధావులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలు కూడా కావచ్చు. హైదరాబాద్ సంబంధించినటువంటి ప్రాంతంలో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ చెందిన వారు వ్యాపారం చేస్తున్నారు, సంబంధించిన విద్యా సంస్థలు ఉన్నాయి, సంబంధిత వ్యాపారాలకు కానీ సంబంధించిన బిజినెస్ కూడా ఇక్కడ పెద్ద ఎత్తున ఉన్నటువంటి పరిస్థితి. కానీ గతంలో ఇక్కడ విద్యా సంస్థలు అయితేనేమి, వ్యాపార సంస్థలు అయితేనేమి కొనసాగుతున్న క్రమంలో జగన్మోహన్ రెడ్డి సంబంధించినటువంటి ఆ తెలంగాణ సంబంధించిన రాష్ట్రానికి సంబంధించినటువంటి వారితో అన్యోన్య సంబంధం పెట్టుకోకపోవడం కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. కానీ ఇప్పుడు తెలంగాణ సంబంధించినటువంటి ప్రాంతంలో కాకుండా ఆంధ్రప్రదేశ్ లో ఒక్కసారిగా చంద్రబాబు నాయుడు గెలవడంతో తెలుగు రాష్ట్రాల ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి సరిహద్దులే కాకుండా ఈ రెండు ప్రాంతాలకు సంబంధించిన తెలుగు రాష్ట్రాల ప్రజలకు పెద్ద ఎత్తున ఆ ఒక్కొక్క విద్యా సంస్థలే కాదు, సంబంధించినటువంటి వ్యాపారాలకు సంబంధించినటువంటి ఏదైతే వైజాగ్ సంబంధించినటువంటి చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ లో ఉంటుంది. అయితే హైదరాబాద్ ప్రధానంగా చూసినట్లయితే రాజకీయాలకు కానీ సంబంధించినటువంటి వ్యాపారాలకు ప్రధానంగా ఉన్నటువంటి విషయాన్ని అందరికీ తెలిసిన విషయమే. ఈ రెండు రాష్ట్రాల మధ్య ఉన్నటువంటి ఆ అన్యోన్య సంబంధాన్ని బంధంగాను ప్రేమానుబంధాల మధ్యలో ఉన్నటువంటి వ్యక్తులు ఒక్కసారిగాను రాష్ట్రం విడిపోవడం వల్ల చెల్లాచెదరైనటువంటి పరిస్థితి. కానీ తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రులు హోదాలో ఉన్నప్పుడు ఏదైతే సమన్వయం చేస్తూ ఆ ప్రాంత ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతినకుండా ఒక్కసారిగా ఉంటే ఆ ప్రాంత ప్రజలు కూడా ప్రశాంత వాతావరణంలోని తమ వ్యాపారాలే కావచ్చు, తమ విద్యా సంస్థలే కావచ్చు, సంబంధించినటువంటి అనేక మంది ఆ ప్రేమతో ఉన్నటువంటి వ్యక్తుల మధ్య భావానికి సంబంధించినటువంటి స్వేచ్ఛ కూడా ఉంటుందనేది ఆ చర్చనీయాంశం జరుగుతుంది. అయితే రెండు ప్రాంతాలలో ఒక పార్టీకి చెందిన సంబంధించినటువంటి గతంలో ఉన్నటువంటి Revanth Reddy, ఈసారి ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు, వీరిద్దరు కలిసి ఈ ప్రాంత ప్రజలని మరింత బలోపేతం చేసి వాళ్ళ యొక్క వ్యాపారాలను కూడా మరింత బలపరుస్తారనేదే తెలుగు రాష్ట్రాల మధ్యలో జరుగుతున్నటువంటి చర్చ.
Okay right, thanks for update Srinivas.